హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను కొబ్బరి చట్నీ రోటి పచ్చడి అయితే చేసిన. ఇంకా ఇక్కడైతే నేను చట్నీలో అస్సలు వాటర్ వేయకుండా అయితే చట్నీ అయితే వేసిన. ఇంకా నేను ఎలా వేసిన అనేది వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నా సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్ట్ ఇస్తారు అని అనుకుంటాను, ఓకేనా? ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నా, సగమే తీసుకున్నా. అయితే ఈ కొబ్బరికాయ కవర్లో పెట్టి నేను దీంతో అయితే కొడుతున్నా, తొందర వస్తుందని అట్లనే కొడుతున్నా. ఇంకా దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్న తర్వాత టమాటాలు తీసుకున్న, ఒక 7-8 అయితే తీసుకొని నీట్గా కడుక్కొని ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నా. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందర ఉడికిపోతుంది నూనెలో, అందుకోసమని చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నా. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి, ఓకేనా? తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు మధ్యలో అయితే ఈ విధంగా చించుకున్నా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకున్నా. బాండి కొంచెం హీట్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నా. ఒక స్పూన్ మాత్రమే వేసుకున్నా, నేను ఎక్కువ అయితే ఏం వేయను, ఎందుకంటే కొబ్బరి పచ్చళ్ళకి నూనె తక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకోసమని నేను ఇక్కడ నూనె కొంచెం మాత్రమే తీసుకున్నా. అది కొంచెం నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు మధ్యలో చించుకోవాలి, చించి వేసుకోవాలి. చించి వేసుకోకుంటే మొత్తం చిట్లుతుంది, ముఖం మీద పడుతుంది కాబట్టి ఖచ్చితంగా చించి అయితే వేసుకోవాలి, లేదంటే కట్ చేసుకోవాలి. నూనె బాగా వేడి కాకముందుకే మిరపకాయలు వేసుకోవాలి. కొంచెం వేడి అయిన తర్వాతనే వేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత వేసుకుంటే అది ఎగిరి ముఖం మీద పడే ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత మిరపకాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత చూస్తే కొంచెం మగ్గినట్లయితే ఉంది లైట్గా. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము. తర్వాత ఇక్కడ కొంచెం పసుపు అయితే వేసుకొని కలుపుకుంటున్నా.
తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత అయితే చూస్తే ఈ విధంగా అయితే ఉంది కదా. ఇంకా మొత్తం అయితే ఇదైతే నూనెలో అయితే ఉడికింది. కాకపోతే కొంచెం అడగంటింది, కొంచెం మాడినట్లయితే ఉంది. ఈ చట్నీకి మాడితేనే బాగుంటుంది, అట్లా అని మొత్తం మాడకూడదు. తర్వాత నేను రోల్ తీసుకొని నీట్గా అయితే తుడుచుకొని ఒక 3-4 ఎల్లిపాయలు అయితే తీసుకున్నా. పొట్టు తీయకుండా అయితే తీసుకొని కొంచెం కచ్చపచ్చగా అయితే దంచుకుంటున్నా. తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని అయితే దంచుకుంటున్నా. అంటే కొందరు అంటే టమాటాలలోనే వేసుకుంటారు కొబ్బరి, నేనైతే ఆ టమాటాలలో అయితే ఏం వేసుకోలేదు. ఇక డైరెక్ట్గా రోట్లో వేసుకొని అయితే దంచుకుంటున్నా. రోట్లో నూరుకుంటే ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఇంకా కొందరికి ఓపిక లేక మిక్సీలో అయితే పట్టుకుంటారు, కానీ మిక్సీలో పట్టుకుంటే అసలు టేస్ట్ అనేది రాదు. రోట్లో నూరుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అందుకోసమని నేను రోట్లో అయితే నూరుకుంటున్నా. ఇంకా మొత్తానికైతే కొబ్బరి అయితే మెత్తగా అయితే అయ్యింది. ఇంకా తర్వాత టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని మెత్తగా అయితే నూరుకుంటున్నా. ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక్క లైక్ ఇవ్వండి. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ మాత్రం ఇవ్వండి. ఇంకా ఈ విధంగా అయితే నేను రోట్లో వేసుకొని అయితే మెత్తగా అయితే నూరుకుంటున్నా. మీరు కూడా చట్నీలు ఇట్లానే నూరుకుంటారా? నూరుకున్నట్లయితే నాకు తప్పకుండా ఒక కామెంట్ అయితే ఇవ్వండి. తర్వాత మనకు రుచికి సరిపడినంత అయితే ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే నూరుకుంటున్నా. మనం ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకొని అయితే నూరుకోవాలి, మళ్ళీ తర్వాత వేస్తే అంత కలిసిపోదు. ఇంకా అందుకోసమని ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత నేను కొంచెం జీలకర్ర కూడా వేసుకొని అయితే నూరుకుంటున్నా. జీలకర్ర వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది, మంచిగా డైజెషన్ కూడా అవుతుంది జీలకర్ర వేయడం వల్ల. ఈ కాలంలో అయితే రోట్లో నూరుకునే చట్నీలే తక్కువైపోయినాయి. ఎటు తిరిగి మిక్సీలో అయితే వేసుకుంటున్నారు. కానీ తప్పకుండా రోట్లోనే నూరుకుంటే చాలా చాలా బాగుంటుంది. అసలు రోటి పచ్చడి చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా నాది చట్నీ అయితే నూరడం అయితే అయిపోయింది, మెత్తగా అయితే నూరుకున్న. తర్వాత మనం టమాటాలు పచ్చిమిరపకాయలు వేయించిన దాంట్లోనే నేను మళ్ళీ అయితే తీసుకున్నా. మొత్తానికి అయితే చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను పోసి అయితే ఏం పెట్టుకోను, ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళైతే పోసి పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా ప్లీజ్ సబ్స్క్రైబ్.